పాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం మోడల్ కళాశాల హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులు ప్రిన్సిపాల్ వైస్ ప్రిన్సిపాల్ అనుసరిస్తున్న వైఖరిని ఖండిస్తూ నిరసన ప్రదర్శన నిర్వహించారు ఇద్దరు రాలేదు మేము వర్క్ చేసుకున్నాను సార్ ఆ ఫొటోస్ తీసి బయటకు వచ్చేసాయి అది ఎలా వచ్చినాయో మాకు తెలియదు కానీ మేము వర్క్ చేసుకుంటే పేపర్లో పట్టేది నిన్న నైట్ ఎస్ఎంసీ వాళ్ళని ప్రిన్సిపల్ మేడం పంపించింది సార్ వాళ్ళు పంపిస్తే అక్కడ ప్రిన్సిపల్ కాల్ మాట్లాడితే ఆ ఫోన్ ఇంతే పెట్టేసి మాట్లాడినని అడేస్తున్నారు వాళ్ళకి అలా రావాల్సిన అవసరం ఏంటి మీ వాడికి ఏంటంటే ఇది మాకు సంబంధించింది మాకు సంబంధించింది అందుకే వచ్చామని చెప్పన్నారు వాళ్ళకి ఏం వచ్చారు సార్ బాయ్స్ వచ్చి వాళ్ళు ఎందుకు మళ్ళీ లోపలికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళం కానీ వాళ్ళని అడుగుతుంటే మీరు కట్టారంటే అంటే వాళ్ళు కట్టలేదు అని చూస్తున్నారు సార్ సగానికి సగం మంది బాయ్స్ వాళ్ళని ఏదో చేశారు సార్ లోపలికి తీసుకొని వెళ్ళి వాళ్ళు బెదిరించడం మొత్తం ఏదో ఒప్పించారు

ఇటు ఇటు రాంబాబు గారు ఏంటి ఏంటి చెప్పండి సార్ ఇక్కడ ఇది చీరలు ఏపీ ఏం పరిగొడ్లు అంటున్నారు సార్ ఇక్కడ ఇది చీరలు ఏపీ మురళి ఇక్కడ విద్యార్థుల దగ్గర అడ్మిషన్ ఫీజు అనేది గవర్నమెంట్ స్కూల్ అడ్మిషన్ ఫీజు అనేది ఉండదు ఓన్లీ రిజిస్ట్రేషన్ ఫీజు రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది ఆ రెండు వందల యాభై రూపాయలని ఈ ఏపీ మోడల్ స్కూల్ ఏపీ మొరం స్కూల్ ప్రిన్సిపల్ అయినటువంటి జే సరళ వైస్ ప్రిన్సిపల్ అయినటువంటి గుర్రం జాన్ గారు వీళ్ళిద్దరు ఇరువురు కలిసి విద్యార్థుల దగ్గర బైపీసీ ఎంపీసీ విద్యార్థుల దగ్గర రెండు వేల ఐదు వందల ముప్పై సిఈసీ వాళ్ళ దగ్గర రెండు వేల రూపాయలు వసూలు చేస్తా నిజమేనా అది సార్ సైన్స్ గ్రూప్ వాళ్ళ దగ్గర రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్ట్స్ గ్రూప్ వాళ్ళ దగ్గర రెండు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు సరే అది మొదటి సంవత్సరానికి అనుకోవచ్చు లాస్ట్ ఇయర్ మొదటి సంవత్సరం ఇక్కడ చదివిన పిల్లలు మళ్ళీ సెకండ్ ఇయర్ ప్రమోట్ అయిన తర్వాత కూడా మళ్ళీ అదే విధంగా మళ్ళీ అడ్మిషన్ ఫీజు సైన్స్ గ్రూపుల దగ్గర రెండు వేల ఐదు వందలు ఆర్ట్స్ గ్రూపుల దగ్గర రెండు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు అట్ ద సేమ్ టైం గవర్నమెంట్ నామ్స్ ప్రకారం గవర్నమెంట్ జీవో ప్రకారం ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించే విద్యార్థులు ఎగ్జామ్ ఫీజు కట్టాల్సింది ఆరు వందల రూపాయలు ఆరు వందల రూపాయలుగా ఇక్కడ వెయ్యి రూపాయలు కట్టించుకున్నారు ఇక్కడ వెయ్యి రూపాయలు కట్టుకున్నారు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అత్యంత దుర్మార్గ విషయం ఏంటంటే కొంతమంది ఇక్కడ అందరూ చదివే పిల్లలు కూడా మధ్యతరగతి పేద కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీ పిల్లలు ఇక్కడ కులాలు మతాలకు అతీతంగా ఇక్కడ విద్య బాగుంటుందని ఇక్కడికి వచ్చి చదువుకునే పిల్లల దగ్గర ఈ విధంగా అక్రమ వసూలు పాల్పడుతున్నారని విద్యార్థులు కొంతమంది తెలుసుకొని కొంతమంది తెలుసుకొని ఇటీవల నాకు తెలియజేయడం జరిగింది తెలియజేయడం జరిగిన తర్వాత మనకి సిపిఎంకు సంబంధించిన తర్వాత ఇక్కడ నాయకులు ఉన్నారు వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్లేదు తీసుకెళ్ళినప్పుడు నేను కూడా కొంతమందిని అడిగాను అడిగినప్పుడు ఏం చెప్పారంటే అంకులు మాకు తెలియదు మా దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు రిటర్న్ రిటర్న్గా లెటర్ ఇచ్చారు ఆ రిటర్న్గా లెటర్ ఇచ్చిన దాన్ని నేను తీసుకునే అధికారంలో కలవడం జరిగింది ఆర్జేడీ గారిని జైడీ గారిని ఎడ్యుకేషన్ కమిషనర్ విజయ గారిని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారిని చీరల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు గారిని వీళ్ళందరూ కలిసి సార్ అక్కడ అందరూ కూడా పేద విద్యార్థులు వాళ్ళకి న్యాయం చేయండి సార్ ఈ విధంగా అక్రమ ఫీజులకి వసూలు పాల్పడుతూ ఎవరైతే ఫిర్యాదు చేశారో ఆ ఫిర్యాదుదారుని మీ జీవితాలు మా చేతిలో ఉన్నాయి ఇంటర్నల్ మార్కులు మాకు మా దగ్గర ఉంటాయి మీ జీవితంలో మా చేతిలో ఉన్నాయి మేము చెప్పిన టింటే సరి లేదంటే మిమ్మల్ని ఏమైనా చేస్తామని విద్యార్థులను బెదిరించడం జరిగింది సార్ ఆ బెదిరించిన టైం బెదిరించారా ఒకళ్ళు చెప్పండి సార్ సార్ బెదిరించారు బెదిరించిన క్రమంలో నేను అడిగాను మళ్ళీ అడిగాను అడిగితే ఎవరైతే విద్యార్థులు లెటర్ రాసిచ్చారో మీ పేర్లన్నీ మా దగ్గర ఉన్నాయి ఎంక్వైరీకి వచ్చిన అధికారులు మాకు మీ పేరు చెప్పారు మీరు పద్ధతి మార్పు ఉండేసరి లేదంటే మీరు ఇక్కడ చదవడానికి కూడా అర్హులు కాదు ముందు మిమ్మల్ని తీసేస్తాం తీ చీసి బయటకు పంపించేస్తాం బెదిరిపోయి పాల్పడతా ఉన్నారు నిన్న ఫుడ్ కమిషన్ సంబంధించి స్టేట్ మెంబరు దేవి గారు వచ్చేసా వచ్చిన టైంలో యాక్చువల్గా మనకి షెడ్యూల్ లేదు మా స్కూల్ లేదు లేనప్పుడు నేను అక్కడ కేజీబీ గారు రిక్వెస్ట్ చేస్తే అక్కడ కాస్ట్ పిల్లలందరూ మేడంకి చెప్పుకొని వాళ్ళ ఏడ్చారు అమ్మా మేమంతా పేద పిల్లలు మా దగ్గర వస్తువులు చేసాన మా ఇదైతే మళ్ళీ ఇదే మళ్ళీ వాళ్ళు మీరు ఇదే సామ్య జాన అతను మొన్నటి రోజున ఒక సీఈసి సీనియర్ లీడర్ చదివి ఒక పాపుకి ఐదు వందల రూపాయలు కట్ట తీసుకొచ్చి నైట్ ఐటీ డబ్బులు ఇచ్చిన మాట వాస్తవం కదా విద్యార్థులు అడగండి ఒకళ్ళు చెప్పండి సార్ ఈ రోజు ఈ రోజు అంటే నేను ఫిర్యాదు చేసి నేను ఫిర్యాదు చేసి మూడు రోజులు వస్తున్నా ఇంతవరకు ఎంక్వైరీ రాలేదని కలెక్టర్ గారిని అడగడానికి నేను ఈ దారిలో వెళ్తా ఉన్నప్పుడు విద్యార్థులు ఇక్కడ జరిగింది వీళ్ళని చూసి నేను వచ్చినప్పుడు ఇదే జరుగుతుంటే ఇదే సామ్య గారు ఇప్పుడు పిల్లల్ని ఏ లేకవండి

విద్యా కమిటీ సంబంధించి కమిషనర్ గారు విజరాబాబాద్ గారు ఐఏఎస్ ఉన్నారు ఇచ్చి అక్కడ మూడు చోట్ల కూడా జరిగింది ఇచ్చిన అంటే చెప్తాను తర్వాత అత్యంత దుర్మార్గమైన వచ్చింది అంటే ఇక్కడ హై స్కూల్ పిల్లలు వచ్చి నార్మల్ యాభై మంది పెట్టారు ఇంటర్మీడియట్ పిల్లలు వచ్చి నూట యాభై వందల నూట యాభై అంటే టోటల్గా ఐదు వందల యాభై హై స్కూల్ జూనియర్ కాలేజీ ఇక్కడ రోజుకు వచ్చి వంద నుంచి నూట యాభై మంది పిల్లలు మాత్రమే పోతుంది నేను చెప్పి వాస్తూ ఉంటాను సత్య దూరం అయితే కాదు అక్కడ వచ్చారు కాబట్టి కూడా కార్యక్రమం అయితే ఇక్కడ మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు కై తిరిగితే ప్రతిరోజు మీడియా మీకు తెలుసుకుంటారు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టంగా భావించి పేద మధ్యతరగతి విద్యార్థులకి సన్న పీలతో ఆహారం పెట్టాలని పెట్టాలనేటువంటి చేస్తూ ఉంటుంది దాన్ని తొంగలో దొరికి ఇప్పుడున్నటువంటి నాయకులు మీరాటి ప్రజలు కూడా చర్చింది పేద మధ్యతరగతి విద్యార్థులు అయినటువంటి వీళ్ళు ఆస్తుల్లో ఉండే తల్లిదండ్రులు గౌరవ చదువుకుంటూ ఉంటారు వీళ్ళకి ఈ విధంగా పీజలు తర్వాత వీళ్ళు హోమ్ సిక్ అని లేకపోతే ఏదైనా పెట్టుబడి ఇచ్చినప్పుడు ఒక వన్ వీక్ టెన్ డేస్ ఊరి వెళ్తే వాళ్ళు ఇన్ టైంలో రాకపోతే ఒక రోజుకి ఐదు వందలు ఒక రోజు లేట్ అవుతుంది రెండు రోజులు లేట్ అయితే వేరే ఒక్కొక్కరు మూడు రోజులు లేట్ అయితే ఒక పాప వాళ్ళ ఇంట్లో సర్జరీ జరిగి ఒక పాప రాకపోతే కన్ఫర్మ్ దగ్గర ఆ పాప ఆ పాప రాకపోతే మూడు రోజులు ఒక డబ్బులు పెడితే సార్ మా ఇంట్లో ఆఫీస్ డబ్బులు కట్టలేదు ఐదు రోజులు కట్టే డబ్బులు స్కూల్లో పనిచేసే స్వామి వైస్ ప్రిన్సిపల్ ప్రిన్సిపల్కి చేస్తే డబ్బులు పెడితేనే లోపల అని రాకపోతే లేదంటే అమ్మాయి బయటకు పంపిస్తాను అందరం సార్ కాబట్టి మీరు విద్యార్థులు ఆ అమ్మాయి వైస్ ప్రిన్సిపల్ కార్డు కూడా కొట్టింది సార్ మీరు దండం పెట్టుకుంటున్నారు సార్ నాకు చదువుకుని చెప్తే చదువుకుంటా గవర్నర్ ఇచ్చేస్తే తప్పు అయిపోయింది సార్ నేను సడన్ సార్ అని కార్డు కొట్టుకున్న మాట బాధపడుతుంది మీ విద్యార్థి నడిపి తర్వాత ఒక ఫ్యాంక్ ఒక అటే సార్ వాళ్ళు కాదు కానీ అక్కడ ఈరోజు విద్యార్థులు కాదు విద్యార్థులు ఇంకా ఈ విద్యార్థులు బయటకు వచ్చి సరే మా సీనియర్స్కి అన్నీ జరిగింది ఇప్పుడు మాకు అనే జరుగుతుంది రేపు రాబోయేవరపుడు ఈ విధంగా అన్నీ జరుగుతుందని వీళ్ళు వివరంగా అన్నీ తెలుస్తారు ఎవరైతే లెటర్ రాసిచ్చారో వాళ్ళు మ్యాన్ మ్యామ్ మీ భవిష్యత్తు మా చేతిలో ఉంది మీకు ప్రశ్నలు మాత్రం మా ఎగ్జామ్కి వెళ్ళాలంటే మేము సాయం చేయాలి మీ బతుకులేదు మీరంతా మీ అందుకు వస్తామని నేను ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చేస్తారు గురువారం గురువారం రోజు బాధ జిల్లా ఏడీ కలిపి పది నాలుగు చెప్పి పదిహేను ఆరు నాలుగు రోజులు ఉన్నారు తర్వాత డిస్యూటీడీఓ గంగాధర్ గారు ఆ రోజు మూడు నాలుగు క్వశ్చన్స్ మా పని వచ్చి ఆరు బ ఆరు బిర్యాదరం ఫిర్యాదుదారులు నాకు కనీస సమాచారం చూస్తున్నారు అధికారులు ఇక్కడ అది కూడా ఎవరైతే మేము అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారో అనిపిస్తాము అదే ప్రిన్సిపల్ వైస్ ప్రిన్సిపల్ గంట తరగతి చూసాం అక్కడ చూశాను లెటర్ రాజీ పిల్లలు అక్కడ వాళ్ళు అత్యంత అది తర్వాత ಇಲ್ಲ ಡೂಲ್ ಐದು ವರ್ಷ ಅಲ್ಲಿ ಮನಕ್ತಿ ಪಡುತ್ತೆ

వారందరూ సైన్సర్ వారందరూ సైన్సర్ కండిషన్ లో డబ్బా మార్కిస్తానా సర్ అది నేను ఆ లైసు అవన్ పార్క్ లో ఎందుక నేను తెలియజేస్తా ఉన్నారు వాళ్ళకి రోజు స్కూలుకి போய் సదుకునే వాళ్ళకి రోడ్డు మీదకి వచ్చి చేయాల్సిన అవసరం లేనే లేదు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాలు వైస్ ప్రిన్సిపాలు వీళ్ళు రోడ్డు మీదకి వచ్చి చేసే విధంగా వాళ్ళు వాళ్ళ యొక్క పని విధానం ఆ రకంగా ఉందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి ప్రధానంగా ప్రధానంగా ఎటువంటి గవర్నమెంట్ స్కూల్లో చదివేటువంటి పిల్లలకి కాలేజీలో చదివే పిల్లలకి ఎటువంటి ఫీజు కట్టాల్సిన అవసరం లేదు కానీ ఇక్కడ వేలకు వేలు ఫీజు దోషం చేస్తూ ఉన్నారు వాళ్ళని పిల్లల్ని మీ ఎవరన్నా చెప్తే మన స్కూల్ చైర్మన్ రాంబాబు గారు కంప్లీట్ చేస్తే అధికారులు వచ్చారు జిల్లా నుంచి ఆ జిల్లా అధికారులకు నిజాలు చెప్తే మీరు నిజాలు చెప్తారని చెప్పి వాళ్ళ మీద మానసికంగా అదేవిధంగా మీకు ప్రాక్టికల్స్ కానీ లేకపోతే మీ యొక్క జీవితాలు మా చేతిలో ఉన్నాయి మీకు మార్పులు రావాలంటే మేము చెప్పినట్టు వినాలా మీరు ఏది చేయాలన్నా మీ జీవితాలు మా దగ్గర ఉన్నాయి మీరు ఏ విధంగా మాట్లాడితే ఏదైనా మన నాలుగు గోడల మధ్యలో ఉండాలి కానీ బయటకు పోతే మాత్రం మీ వ్యవహారం తెలుస్తా మీ కుటుంబాలు ఏంది మీరేంది మీ జీవితాలు ఏందని చెప్పి వీళ్ళని నానా ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఉన్నది కాబట్టి వీళ్ళకి కట్టిన ఫీజులు కానీ వీళ్ళకి కట్టిన కూడా వీళ్ళకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ విధంగా ఉన్నా అదేవిధంగా విధంగా ని వైస్ కూడా సస్పెండ్ చేయాలని చెప్పి అదేవిధంగా ఈ స్కూల్ కు సంబంధించిన ఈ కాలేజీకి సంబంధించిన సిస్టమ్ అంతా కూడా కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ జరుగుతున్న అవినీతి అంతా కూడా ప్రత్యక్షంగా కలెక్టర్ గారు వచ్చి దీన్ని ఎంక్వైరీ చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం